ఈ స్త్రీ చూడండి, సామాన్యమైన స్త్రీని, ఒక ఐడెంటిటీ గుర్తింపు లేనటువంటి ఈ స్త్రీ చేసిన ధైర్యమైనటువంటి సాహసాన్ని మీరు గుర్తు తెచ్చుకోండి. యోవాబు అంటే ఎంతో యుద్ధాలు చేసి గెలిచి యుద్ధవీరుడు. అటువంటి యుద్ధవీరుడి యొద్దకు వెళ్ళి మాట్లాడటం అంటే సామాన్యమైన విషయమా? గోడ ఎక్కి మరి ఆమె ఆగండి ఆగండి, మా యొక్క పట్టణంలోకి మీరు చొరబడొద్దు, మా పట్టణస్తులను కానీ మా పట్టణాన్ని కానీ మా ప్రాకారాన్ని కానీ మీరు ఏమాత్రం కూడా ముట్టొద్దు, దయచేసి మీరు ఆగమని చెప్పి వాళ్ళకి కావాల్సింది ఏదో ఇచ్చేసి ఆ ధైర్యమైనటువంటి స్త్రీ ఏం చేసిందంటే తన యొక్క ప్రజలను తమ యొక్క పట్టణాన్ని సురక్షితంగా కాపాడుకున్నట్లు మనము చూడవచ్చు అన్నమాట. ఈ వాక్యం వింటున్నటువంటి ప్రియమైనటువంటి దేవుని బిడ్డ చూడు, నీకు ఎటువంటి శ్రమలు ఉన్నాయి? ఈరోజు ఎన్ని బాధలు పడుతున్నావు నువ్వు? ఎన్ని వేదనలకు గురి అవుతున్నావు? కుటుంబ సమస్యల, ఆర్థిక ఇబ్బందుల, లేకపోతే బిడ్డల సమస్యల? ఏంటి నీ సమస్య? నీ సమస్య ఏదైనా కూడా నిన్ను ధైర్యపరిచేటువంటి దేవుడు నీకు ఉన్నాడు.